హాయ్, నమస్తే, welcome to my channel Malleswari multi star. ఈరోజు మన కర్రీ వచ్చేసి బెండకాయ అండి. బెండకాయ, నూనె బెండకాయ. దాంట్లో కావాల్సినవి ఏంటో తెలుసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి ముందు, బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, ఎర్రగడ్డలు వేసుకొని బాగా అవి బాగా ఫ్రై చేసుకోవాలండి. నూనె కొంచెం ఎక్కువ పడుతుందండి. నూనె బాగా వేసేసి దాంట్లో ఫస్ట్ ఆవాలు, జీలకర్ర వేసి, తర్వాత పెద్ద ఉల్లిపాయలు వేసి కరివేపాకు వేసుకొని దాంట్లోకి పసుపు ఒక ఒకటిన్నర స్పూను పసుపు, తగినంత ఉప్పు వేసుకొని తిరగమాత పెట్టుకోవాలి. కిలో బెండకాయలు తీసుకున్నామండి. కిలో బెండకాయలకి పావు కిలో ఉల్లిపాయలు పడతాయి. పెద్ద ఉల్లిపాయలు పావు కిలో తీసుకున్నాము. అవి బాగా వాడిన దాకా వేయించుకోవాలి. బాగా మగ్గాలండి అవి. బెండకాయలు ఏంటంటే ఫ్రెష్గా ఉండే బెండకాయలు తీసుకోవాలి. కిలో బెండకాయలకి ఇట్లా నూనె మసాలా బెండకాయ అన్నమాట. దాన్ని ఏమంటే ఇప్పుడు ఎలా చేయాలో చూడండి. బాగా దోరగా వేయించుకోవాలి. బాగా ఈ బెండకాయలు మునక్కాయలాగా తరుక్కోవాలండి. మునక్కాయ ముక్కలు కదా కట్ చేసుకుంటాం కదా కొంచెం పెద్ద సైజులో, అట్లా మునక్కాయలు కట్ చేసుకున్నట్టు బెండకాయలు కట్ చేసుకోవాలి. అవి కూడా దాంట్లో వేసేసి ఉల్లిపాయలతో పాటు మగ్గనివ్వాలండి. వాటిని కూడా బెండకాయలు కూడా బాగా మగ్గాలి. ఇప్పుడు బెండకాయలు వేసేసాం కదా, వాటికి ఆవిరితోనే కొంచెం మగ్గాలండి. బాగా వేయించుకొని కొంచెం మంట తగ్గించుకుందాము. మూత పెట్టేద్దాం. ఆవిరికి బాగా మగ్గుద్దండి. ఈ లోపల చింతపండు అండి, నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని అది బాగా పులుసు తీసుకోవాలి.
పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక పొడి వేయాలండి. ఫస్ట్ ఏమంటే ఎండుమిరపకాయలు, వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, మెంతులు, ధనియాలు అన్నీ వేసి ఇట్లా బాగా పొడి చేసి పెట్టుకోవాలండి. మనం నూనె వంకాయకి మసాలా ఎలా చేస్తామో దీనికి కూడా సేమ్ అంతేను. అది తీసి పక్కన పెట్టుకొని ఈ చింతపండు పులుసు ఆ పొడిలో మిక్స్ చేసుకోవాలి. చింతపండు పులుసు నిమ్మ ఇదంతా తీసుకోవాలండి, అంతే. అంతకు మించి ఎక్కువ తీసుకోకూడదు, పులుపు వస్తుంది మళ్ళీ. అది బాగా పులుసు తీసుకొని ఆ పులుసులో ఈ పొడి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. గడ్డ గడ్డలు లేకుండా, ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి పులుసులో పొడిని. తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి. టమోటాలు కూడా ఒక పావు కిలో తీసుకోవాలండి. నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇది మగ్గిందేమో చూద్దాం. బాగా ఆవిర్లు కొడుతుంది. ఇంకా మగ్గాలండి, ఇంకా కాస్త మగ్గాలి. కొంచెమే మగ్గింది. ఎక్కువ కలపకూడదండి, బెండకాయ చితికిపోద్ది మళ్ళీ. అందుకనేసి ఇంకా ఉడకాలండి, ఉడకలేదు. మళ్ళీ మూత పెట్టేసుకుందాము ఆవిరికి. మూత పెట్టేసుకొని ఇది మటుకు బెండకాయ ఎవరన్నా ఇట్లా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. అదిగోండి బెండకాయ వాడింది. వాడిన తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి వేసాము. ఇదిగోండి బాగా అవి కూడా బాగా వాడిన దాకా ప్లేట్ పెట్టేసుకోవాలండి. మగ్గాల, ఆ టమోటా కూడా మగ్గాలన్నమాట. పచ్చిమిర్చి, టమోటా బెండకాయలతో పాటు మగ్గాలి. పైన మళ్ళీ మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గిన తర్వాత అబ్బా చూడండి బాగా మగ్గింది. ఈ పులుసు పోసేయాలండి, దాంట్లో పులుసు పోసేసేయాలి. పులుసు పోసిన తర్వాత బాగా కలపాలండి దాన్ని. బాగా చిక్కగా వచ్చింది. ఆ మసాలా అంతా చిక్కబడిపోతుంది.
దానికి కూడా ఇప్పుడు కాసేపు ఉడకనిద్దాము. పై మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి కాసేపు ఒక పది నిమిషాల దాకా ఉడకనివ్వాలి. చూడండి, ఇది మధ్య మధ్యలో అడుగు అంటుతూ ఉంటుందండి ఆ మసాలా. మధ్య మధ్యలో ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా, అడుగంటనీయకుండా చూసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత, ఉడికిన దాకా దాన్ని బాగా తిప్పుకుంటానే ఉండాలి, అడుగంటకుండా. అది ఉడికిందని తెలుసుకోవడం ఎలా అంటే నూనె అంతా పైకి తేలుతుంది, బుడగలు వచ్చి, అప్పుడు అది ఉడికినట్టు. నేను బ్రహ్మదేవి వెళ్తే మా ఫ్రెండ్ ఇలా ఈ ఐటెం చేసి పెట్టింది నాకు. బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.